నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పుట్టిల్లు పొమ్మన్నది బీఆర్ఎస్ నుంచి కవితపై సస్పెన్షన్ వేటు. ఆమె పార్టీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. కవిత తీరుతెన్నులు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయి. సస్పెన్షన్ ప్రకటనలో వివరించిన బీఆర్ఎస్. కవితను ఉపేక్షిస్తే మరికొందరు గలం విప్పే ప్రమాదం. కేసీఆర్కు చెప్పి ఒప్పించిన కొందరు ముఖ్య నేతలు. ఒప్పించి చెప్పిన కొందరు ముఖ్య నేతలు కాదు, అసలు ఈమెని సస్పెండ్ చేసింది కేసీఆర్ కాదు, కేటీఆర్ సస్పెండ్ చేసిండు. కేటీఆర్ని గుండెల మీద చేసుకొని చెప్పమన్నారు, లేకుంటే కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పమన్నారు కవితని సస్పెండ్ చేసినట్టు. లేదు, ఇదంతా కేసీఆర్ని పక్కకు పెట్టేసిరు. ఆయన ఓన్లీ పేపర్ వరకే అధ్యక్షుడు, టీవీలలో వీళ్ళు చెప్పడం వరకే అధ్యక్షుడు. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ అధ్యక్షుడు కేటీఆరే. కేసీఆర్ పని అయిపోయింది, పక్కకు పెట్టేసిర్రు. బహిష్కరణ అనుకొని చివరికి సస్పెన్స్కే పరిమితం. బహిష్కరిస్తే 6 ఏళ్ళు తిరిగి రాకుండా పార్టీ నిబంధనలు. మీ పార్టీకే నిబంధనలు ఉంటే మీరు సరళించుకోవచ్చు, ఏమైనా చేయవచ్చు. బహిష్కరిస్తే ఖచ్చితంగా మీ బట్టలు చింపి రోడ్డు మీద నిలబెడుతుంది. మీరు చేసినవి, మీరు సంపాదించినవి, మీకున్న బినామీలు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఎట్లా సంపాదించారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నీ ఆమెకు తెలుసు. ఖచ్చితంగా మిమ్మల్ని బట్టలు చింపి నిలబెడుతుంది. ఇప్పుడు ఆమె ఒక నిర్ణయం తీసుకొని ఉంది. ఇప్పుడు ఏంది ఇక్కడ, కవిత కొత్త పార్టీయా? టీబీఆర్ఎస్ లేదా తెలంగాణ రాజ్య సమితి పేరుతో పార్టీ ఏర్పాటుకు అవకాశం. పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం. నేడు భవిష్యత్తు కార్యాచరణ వెల్లడి. సస్పెన్షన్ దుర్మార్గం జాగృతి శ్రేణులు. కవిత ఉంటే ఎంత, పోతే ఎంత, ఎవరో కవిత భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తున్నారు బీఆర్ఎస్ మహిళా నేతలు. ఇప్పుడు ఏంటంటే కవిత మీద ఎవరు ఈ బీఆర్ఎస్ మహిళా నేతలతో ఎవరు మాట్లాడిపిస్తున్నారంటే కేటీఆర్ మాట్లాడిపిస్తున్నాడు. ఎందుకంటే నా సొంత కుటుంబం కంటే కూడా నాకు పార్టీ కార్యకర్తలే ముఖ్యం అన్నట్టుగా కేసీఆర్ చెప్పిండు. కేసీఆర్ ఆ ఉద్దేశం అది అని చెప్పేసి మీరు మాట్లాడండి, విమర్శించండి అని చెప్పేసి చెప్తే పాపం వీళ్ళు కూడా విమర్శిస్తున్నారు. ఇక్కడ ఏం చేసిర్రు, సస్పెండ్ చేసిర్రు. సస్పెండ్ చేసేటప్పుడు కనీసం నోటీసులు ఇవ్వాలి. ఈమెకు నోటీసులు కూడా ఇయ్యలే. నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలి. మిగతా వాళ్ళకేమో నోటీసులు ఇస్తారు, వివరణ తీసుకుంటారు, అన్నీ ఉంటాయి. కానీ ఈమెను డైరెక్ట్ సస్పెండ్ చేయడానికి కారణం ఏంటంటే కేటీఆర్ హరీష్ రావు కలిసి ఆడిన నాటకం. హరీష్ రావు చెప్పిండు, నా పేరు బయట పెట్టేసింది, కాళేశ్వరంలో నేను దొంగనని బయట పెట్టేసింది, సంతోష్ రావు పేరు పెట్టేసింది, నా ఇజ్జత్ పోయింది అని హరీష్ రావు కేటీఆర్ ఫోన్ చేసి నేను పార్టీకి రాజీనామా చేస్తా, నేను ఉండలేను, ఎందుకంటే నా ఇజ్జత్ పోయినాక నేను అందులో ఉండలేను, ఆమెనన్నా తీసేయాలి, లేకుంటే నన్నన్నా సస్పెండ్ చేయరు, నేనే రాజీనామా చేసి వెళ్ళిపోతా అని హరీష్ కూడా ఒత్తిడి తీసుకొస్తే ఇక కేటీఆర్ నిర్ణయం తీసుకుని డైరెక్ట్ సస్పెండ్. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోరి, ఇప్పుడు ఆమె ఫోటోలు ఎవరెవరైతే తలగబెడుతున్నారో వీళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళు. రేపు మళ్ళీ ఈ బీఆర్ఎస్లో ఉన్న ఎవరైతే సస్పెండ్ చేసిర్రో కేటీఆర్ కావచ్చు, ఇంకెవరెవరైనా ఈ హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరినీ కాళ్ళ బేరానికి తీసుకొస్తుంది, ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటుంది, వచ్చి బతిలాడిపించుకుంటుంది. ఎందుకంటే ఆమె దగ్గర వీళ్ళ చిట్టా మొత్తం ఉన్నది, ఇది గుర్తుపెట్టుకోర్రి. అందుకనే ఇప్పటికి కూడా చాలామంది భయపడుతున్నారు. ఏంటంటే ఎప్పుడు ఏం బాంబు పేలుస్తుందో కవిత, ఎప్పుడు ఏమవుతుందో పార్టీలా, ఇక పార్టీ పని అయిపోయిందని చెప్పేసి కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు మాత్రం అందరూ అర్థం చేసుకుంటారు. కవిత ఖచ్చితంగా బాంబు పేలుస్తుంది, ఎప్పుడు పేలుస్తుంది అనేది టెన్షన్లో ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కవిత ఎందుకు అలా చేసింది, ఆమెకి ఏం తక్కువ చేశాను, ఎంపీగా గెలిపించాం, ఓడితే ఎమ్మెల్సీ ఇచ్చాం, మద్యం కేసులో అరెస్ట్ అయితే ఎంతో ఖర్చు పెట్టి లాయర్లను పెట్టాను, బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ సస్పెండ్ చేస్తే పార్టీ పెడుతుందా అని ఆరా, కవితను బహిష్కరిస్తే మంచిదన్న జగదీశ్వర్ రెడ్డి. అయితే మద్యం కేసులు అరెస్ట్ అయితే ఎంతో ఖర్చు పెట్టి బయటికి తీసుకొచ్చినామంటారు. ఎట్లయినా ఇప్పుడు ఆమె కూడా ఖర్చు పెట్టుకొని బయటికి రాగలుగుతుంది. కాకపోతే మీరేదో తొందరగా బయటికి తీసుకొస్తున్నట్టు నాటకం ఆడి అన్ని రోజులు లేట్ చేసిరు. ఒకవేళ మీరు ఖచ్చితంగా తలుసుకొని కేంద్రంతో మాట్లాడి ఉంటే అన్ని రోజులు ఆమె జైల్లో ఉండాల్సిన పరిస్థితి కూడా లేకుంటుండే. కావాలని మీరు లేట్ చేసిరు. ఆమెని మానసికంగా మొత్తం ఇట్లా ఒత్తిడికి గురి చేస్తే ఆమె రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నానని ప్రకటన చెయ్యాలన్నంత విధంగా ఒత్తిడి తీసుకొచ్చిరు ఆమె మీద. ఆమెనే కదా మహిళా విభాగాలను మొత్తం, మహిళలకు సంబంధించిన వాళ్ళని మొత్తం ఇట్లా పార్టీకి ఒక అండగా తీసుకొచ్చింది మహిళలని. బతుకమ్మ పేరు మీద ఆమెనేగా ప్రజలలో పోయింది. ఇవన్నీ కూడా ఆలోచన చేయలే, డైరెక్ట్ సస్పెండ్ చేసిరు. మీకుంటది ఆగురు, ముందున్నది ముసుర్ల పండుగ. కవితను బహిష్కరిస్తే మంచిదేనన్న జగదీశ్వర్ రెడ్డి. ఈ జగదీశ్వర్ రెడ్డి అసొంటోళ్ళు ప్రతి కుటుంబంలో ఒకడు ఉంటాడు. ఏంటంటే ఒక కుటుంబం పచ్చగుంటే వీళ్ళు ఓర్వలేని వాళ్ళు అన్నట్టు. ఎంతసేపటికి అందులో చిచ్చులు పెట్టాలి, వీడు సంతోషపడాలి, ఇట్లా అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి కుటుంబంలో అట్లనే ఉంటారు. ఈ జగదీశ్వర్ రెడ్డికి ఏంటంటే వీళ్ళందరూ కొట్టుకోవాలి, వీళ్ళందరూ విడిపోతే ఈ కొంచెం మనకి ఇంకేమన్నా కొంచెం అధికారాలు పెరుగుతాయన్న ఆశ. వీళ్ళ అధికారం కోసం కూడా ఎంత కకృతి పడతారు. వాళ్ళ కుటుంబం విడిపోని విచ్ఛిన్నం అయిపోని వీళ్ళు శునకానందం పొందుతారు, నవ్వుతూ ఉంటారు వాళ్ళు కొట్టుకుంటుంటే. మళ్ళీ ఏం తెలియనట్టు మళ్ళీ బయటకు వచ్చి చేతులు కట్టుకొని నిలబడతారు. ఇగో ఇట్లాంటి వాళ్ళని ఎమ్మటి పెట్టుకొని పార్టీని నడుపుతున్నాడు కేసీఆర్. ఇప్పుడు కూడా ఈయన ఇప్పుడు ఏంది, ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు చూసినా కేసీఆర్ వెంటనే జగదీశ్వర్ రెడ్డి ఉంటుండే. అయితే ఇప్పుడు ఓన్లీ కేటీఆర్ ఎమ్మటే ఉంటుండే. అంటే అర్థం చేసుకోరు, కేసీఆర్ని పక్కకు పెట్టేసిర్రు, ఇప్పుడు అంతా కేటీఆర్ చేతుల్లోనే ఉన్నది కాబట్టి జగదీశ్వర్ రెడ్డి కూడా కేటీఆర్ ఎమ్మటే తిరుగుతున్నాడు. కేటీఆర్ ఏడ ప్రెస్ మీట్ పెడితే కేటీఆర్ పక్కకు. ఇంతకుముందు ఏమో కేసీఆర్ దగ్గర వెనకంగా ఉంటుండే, ఇప్పుడు అది అయిపోయింది. కేసీఆర్ శకం ముగిసిపోయింది. కవితను సస్పెండ్ చేసింది కేటీఆరే. దాంట్లో కూడా కీలక పాత్ర జగదీష్ రెడ్డిది, హరీష్ రావుది. వీళ్ళందరూ మాట్లాడుకొని సస్పెండ్ చేసిర్రు. ఇప్పుడు జగదీష్ రెడ్డికి ఎట్లుంటుందంటే కొద్ది రోజులు అయినాక కేటీఆర్తో మెల్లగా మాట్లాడి హరీష్ రావును కూడా సస్పెండ్ చేస్తే బాగుంటుంది అన్న కాడికి తీసుకొస్తాడు. ఇంకా హరీష్ రావు కూడా సస్పెండ్ అయిపోతే ఇక ఈయన ఒక్కడే ఉంటాడు. ఇంకా సీనియర్ నాయకుడు ఈయన ఇక మిగతా వాళ్ళని అందరినీ బెదిరించుకొని ఇక ఏల్దామని జగదీష్ రెడ్డి ఆశ. అంటే ఆయన పేరు గుంటకండ్ల జగదీష్ రెడ్డి, దానికి తగినట్టుగానే ఆలోచనలు ఉంటాయని. కానీ దీన్ని గమనించాలి. ఇవి జగదీష్ రెడ్డి గురించి కూడా ఈ కొంతమంది నేతలు, పెద్ద పెద్ద నేతలు ఒకసారి ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది ఆయన ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది, ఆయన ఎట్లెట్లా వచ్చిండు అనేది ఒకసారి ఆలోచించుకోరు మీరు. బీఆర్ఎస్ వర్సెస్ జాగృతి, హరీష్ సంతోష్ల దిష్టి బొమ్మల దహనం చేసిన జాగృతి, కవిత ఫ్లెక్సీలు దహనం చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, రసవత్తరంగా మారిన రాజకీయం. నిజంగా BRS కార్యకర్తలు అన్ని రోజులు మీరు కవితక్క కవితక్క అని మాట్లాడి ఇప్పుడు డైరెక్ట్ ఆమె ఫోటోలను ఎట్లా తలగబెట్టబుద్ది అయింది మీకు? రేపు ఈమె కాలబేరానికి తీసుకొచ్చుకుంటుంది, వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు. ఇప్పుడు ఈమెను ఎవరైతే విమర్శించారో మహిళా నేతలు కావచ్చు, కొంతమంది మీ పెద్ద నేతలు కావచ్చు, మళ్ళీ రేపు ఈమె దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతారు? ఒకవేళ సస్పెండ్ ఎత్తేస్తారు, ఎత్తేసినాక వాళ్ళందరూ కలిసిపోతారు. కలిసిపోయినాక మీరు ఏం ముఖం పెట్టుకొని ఈమె దగ్గరికి పోతారు? అప్పుడు పార్టీ ఈమె కీలక బాధ్యతలు ఇస్తుంది. ఇచ్చినాక అప్పుడు మీరు ఏం ముఖం పెట్టుకొని పోతారు ఆమె దగ్గరికి? ఇంత కూడా ఆలోచన లేకుండా గుడ్డెలుగు లెక్క ఉరుకుతూనే ఉంటారు కార్యకర్తలు. మీరు కూడా ఆలోచన చేయాలి. ఏదైనా చేసేటప్పుడు అది మంచి ఏం కాదు మీరు చేసేది, చెడు అన్నట్టే. ఓ ఫ్లెక్సీలు తలగబెట్టడము, ఫోటోలు తలగబెట్టడము, ఫోటోలు చింపేయడము, వాళ్ళు రక్త సంబంధికులు, ఒకే కుటుంబం సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా కలవచ్చు, ఎప్పుడైనా విడిపోవచ్చు. మీరు కూడా అట్లా మీరు ఆలోచన చేయకుండా ధనాధన ఇవన్నీ కాల్చేసి ఇప్పుడు ఇవన్నీ వీళ్ళు గమనించరా? వీళ్ళన్నీ చూస్తూనే ఉంటారు, ఎవరెవరు ఎగిరిరు ఏంది అని చూస్తారు. మీరు అట్లా కూడా ఎందుకు అనుకోవద్దు, ఈ అంత అసలు ఇంట్లో మంచి లంగోడో దొంగోడో తెలుసుకుంటానికే ఈమెను సస్పెండ్ చేసిండని కూడా అనుకోవచ్చు కదా. అందుకనే కార్యకర్తలు ఆచితూచి వ్యవహరించాలి. ధనధన పోయి ఫోటోలు ఓటో తలగబెట్టమనగానే పోయి తలగబెట్టుడు, తర్వాత ఏమైందంటే మీకు భవిష్యత్తులో కొన్ని పనులు కావు ఇటువంటి చెరువాకం పనులు చేస్తే. వాడెవడో దాడి చేయమన్నాడు, వీడెవడో తలగబెట్టమన్నాడు అని తలగబెట్టుకుంటూ పోతే మీకు భవిష్యత్తులో ఏమైనా పనులు కావాలంటే ఒక దారి మూసుకపోతుంది. అది గుర్తుపెట్టుకొని పని చేయరు. వాళ్ళు ఎగేస్తారు, ఎగేసేటోడు ఎగేస్తాడు, కానీ మనం ఆలోచన చేయాలి, ఈ పని చేయాలన్నా వద్దా అని మనకు ఆలోచన రావాలి. ఒకటి చెప్పగానే మనం ఉరుకులాడితే అది మూర్ఖత్వం అయిపోతుంది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం నేడు మీడియా సమావేశంలో క్లారిటీ. తండ్రి బాటలోనే కూతురు కవిత నాడు పదవులకి రాజీనామా చేసి పార్టీ రాజకీయంగా స్పీడ్ పెంచే ఛాన్స్, ఆమె టార్గెట్ ఎవరన్న దానిపై సర్వత్రా చర్చ. చెప్పింది, నాన్న నువ్వు ఇచ్చిన ఎమ్మెల్సీ నాకు వద్దు, మీ పార్టీ సభ్యత్వం కూడా వద్దు, రాజీనామా చేస్తా అని. ఇప్పుడు 12 గంటలకు ప్రెస్ మీట్ ఉన్నది. 12 గంటల ప్రెస్ మీట్లా క్లియర్గా చెప్తుంది, అవసరం లేదు, అయ్య కంటే కూడా ఇంకా మొండి పోతుంది, రాజీనామా చేస్తుంది, ప్రజలకు పోతుంది, మీటింగులు పెడుతుంది, సమావేశాలు పెడుతుంది. ఆమెకు సానుభూతి పరులు ఉన్నారు. సరే ఇప్పుడు ఆమె దగ్గర డబ్బులు లేకుండొచ్చు, సరే ఆమె కూడా సాయం చేసేటోళ్ళు ఉంటారు కదా, మీరు గతంలో బెదిరించుకొని సాయం చేపించుకోరు, సరే మీ మీద సానుభూతితో కూడా సాయం చేసేటోళ్ళు ఉంటారు, పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఉంటారు, ముందుకు వచ్చేటోళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు రాజకీయాలు అస్సలు మలుపులు తిరుగుతాయి. ఇప్పుడు ప్రెస్ మీట్ల కీలక ప్రకటనలు చేస్తుంది, నెక్స్ట్ టార్గెట్ ఎవరిని చేస్తుంది అనేది అందరూ ఉత్కంఠగానే ఎదురు చూస్తున్నారు. టార్గెట్ ఎవరు లేరు, నెక్స్ట్ కేటీఆరే. ఈమెను సస్పెండ్ చేసింది కూడా కేటీఆరే, కేసీఆర్ కాదు. ప్రెస్ మీట్ పెట్టి గుండెల మీద చేసుకొని చెప్పమను కేసీఆర్ సస్పెండ్ చేసిండని. కేసీఆర్కి సంబంధం లేకుండా కేసీఆర్ మీద ఒత్తిడి చెప్పి నువ్వు సైలెంట్ కూడా మేము చేసుకుంటూ వస్తామని కేసీఆర్ని అక్కడ గుసబెట్టి వీలు చేసిందే. కేసీఆర్ అంత సాహసం చేయడు. కన్న కూతుర్ని సస్పెండ్ చేయడము, నువ్వు ఎల్లు అనడు, ఇంట్లోకి వెళ్ళి ఎల్లు అనే మాట కూడా అనరు. ఆ తండ్రి ప్రేమ అటువంటిది. కొంతమంది ఈ ఎవరైతే దయ్యాలని చెప్పిన కొంతమంది దొంగలు ఉన్నారో వాళ్ళు చేసిన పని ఇది. ఈ ప్రెస్ మీట్లో టార్గెట్ పెడుతుంది డైరెక్ట్ కేటీఆర్కే స్పాట్. కేటీఆర్ పని అయిపోయింది, రాజకీయాల నుంచి కేటీఆర్ పని అయిపోయింది. కేటీఆర్ ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళని చూసుకొని నాకు ఎంతో బలం ఉన్నది అనుకొని ఎగురుతున్నాడు, డబ్బు ఉన్నది, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి అనుకొని ఎగురుతున్నాడు. కానీ వాళ్ళు ఎప్పుడు నీ ఎంట ఉండరు. ఇప్పుడు ఒక్క కేసు నీకు గట్టిగా తగిలిందనుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కిలోమీటర్ల దూరం ఉరుకుతారు. నీ మీద ఆల్రెడీ అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ప్రతి దాంట్లో నువ్వు స్కామ్లో ఇరికినవే, కుంభకోణాలలో ఉన్నవే, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నావు, అన్ని బాధ్యతలు నీ మీదనే ఉన్నాయి. దానికి కూడా ఏ స్కామ్ జరిగినా దానికి పూర్తి బాధ్యత నీదే. పార్టీ అధ్యక్షును కూడా నువ్వే ఇప్పుడు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా మామూలుగానేమో పేపర్లా చూపించడానికి ప్రజలకేమో కేసీఆర్ అధ్యక్షుడు అని చెప్పేసి చెప్తున్నావు. ఎందుకంటే ఓట్ల కోసం, ఓట్ల కక్కుర్తి కోసం కేసీఆర్ అధ్యక్షుడు అని చెప్తున్నావు. కానీ కేసీఆర్ని నోటి మాట కూడా మాట్లాడనిస్తలేవు. కవిత సస్పెండ్ మీద కేసీఆర్ మాట్లాడితే అప్పుడు నిజమని జనాలు నమ్ముతారు. జనాలకు అందరికీ తెలుసు ఇదంతా చేసింది కేటీఆర్ కుట్ర అని ప్రజలకు అందరికీ తెలుసు. ఆమెకున్న ధైర్యాన్ని ఆమె నమ్ముకొని ముందరకు పోతుంది ఖచ్చితంగా. ఆమె దాంట్లో నీకు ఒక 10% కూడా లేదు కేటీఆర్, నిజంగా చెప్తున్నాము. ఆమెకున్న పట్టుదల నీకేం లేదు. నీకేందంటే నువ్వు చుట్టూ ఉన్న జనాలను చూసుకొని మాట్లాడగలుగుతావు. కానీ కవిత సింగిల్గా కూర్చొని కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా మాట్లాడగలుగుతుంది. ఆమె చుట్టూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు లేరు, సింగిల్గా కూర్చొనే మాట్లాడుతున్నది. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి ఈమెకు టచ్లోకి 10 మంది వచ్చిరనే సమాచారం. బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఈమెకు టచ్లోకి వచ్చిర్రు. వాళ్ళు కూడా బీఆర్ఎస్ని వీడి కవిత పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇంకా రాజకీయాలు ఇంకా మలుపులు తిరుగుతాయి, చూస్తూ ఉండండి. ఈ 12 గంటలకు ప్రెస్ మీట్ పెడుతుంది. ప్రెస్ మీట్ పెట్టినాక ఏం చెప్తుంది అనేది చూడండి.